హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా అండి. ఈరోజు శివరాత్రి కదండి. శివరాత్రికి మేము ఎలా అభిషేకం చేసుకున్నాము, మేము ఎలా పూజ చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నా అండి. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఉమెన్స్ డే సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నానండి. మేము బిల్వపత్రాలు తోటి ఐదు ద్రవ్యాలతోటి అభిషేకం చేసుకున్నామండి. అవి ఏంటంటే జలము, పసుపు, కుంకుమ, గంధము, విభూది తోటి చేసుకున్నామండి ఆ అభిషేకము. ఇది ఉదయం చేసుకున్న పూజ అండి. మళ్ళీ సాయంత్రం కూడా ఆ పరమశివుడికి దీపాలు అలంకారం చేసుకొని అష్టోత్తర శతనామావళి పూజ చేసుకుంటామండి. అట్లాగే చిలకడ దుంపలు ఉడకపెట్టి అది నివేదనగా పెడతామండి స్వామివారికి. అర్చన అయినాక బిల్వపత్రాలతోటి చేసుకుంటాము. మళ్ళీ 12 గంటలకి స్వామివారికి అభిషేకం చేసుకొని బిల్వపత్రం పెట్టుకొని, ఎందుకంటే ఆ మహాశివుడు లింగోద్భవం 12ంటికి అర్ధరాత్రి జరుగుతుందండి. ఆ టైంలో గనక బిల్వపత్రం పెట్టి అభిషేకం చేసుకొని హారతి ఇచ్చి స్వామివారికి పూజ చేసుకుంటే కనుక మనకి ఆ స్వామివారి కరుణా కటాక్షాలు మనందరి మీద ఉంటాయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఆ స్వామి భోళాశంకరుడు కదండి, మనకి వెంటనే కోరికలు తీరుస్తాడు. నేను ఇలా పూజ చేసుకుంటూ మా అమ్మాయి నేను కలిసి చేసుకున్నాం ఈ సంవత్సరం. నేను అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉన్నానని చెప్పా కదండి. స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు నమకం చమకంలోంచి కొన్ని ఉన్నాయండి మంత్రాలు. అవి ఓం నమ శంభవేచ మయో భవేచ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అని ఇట్లా 21 సార్లు చదువుతూ నేను అభిషేకం చేసుకున్నానండి. తర్వాత మనకి ఆ అనారోగ్యాలుండి అపమృత్యు దోషాలు పోవాలంటే మృత్యుంజయ మంత్రం కూడా చదువుకోవాలండి 108 సార్లు. మృత్యుంజయ మంత్రం చదువుకొని స్వామివారికి 108 సార్లు గనక మనము ఆ మంత్రం చదివినట్లయితే అపమృత్యు దోషాలన్నీ కూడా పోతాయండి.
స్వామివారుకి మృత్యుంజయ మంత్రం ఏంటనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఓం త్రయంబకం యజామహిం సుగంధిం పుష్టివర్ధనం పూర్వారుకమివ బంధనాత్ మృత్యో మృక్షి యమామృతాత్ అని ఆ భగవంతుడికి ఇలా చేసుకోవాలి. తర్వాత బిల్వపత్రాలతోటి కూడా నేను అర్చన చేసుకున్నానండి. ఓం నిధనపతయే నమః, నిధనపతాంతకాయే నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః, ఓం భవాయ నమః, ఓం భవలింగాయ నమః అని ఇలా చదువుతూ బిల్వపత్రాలతోటి కూడా నేను అభిషేకం చేసుకున్నానండి. ప్రతిసారి కూడా అభిషేకం అయిన తర్వాత జలంతో శుద్ధి చేసుకోవాలి. ఇలా మనము అభిషేకం చేసుకోవాలండి. స్వామివారికి పొద్దున పూజ అభిషేకం అంతా అయిపోయిన తర్వాత నేను కొబ్బరికాయ పళ్ళు నివేదనగా పెట్టానండి. పంచాక్షరి మంత్రం కూడా చదువుతూ కూడా మనము అభిషేకం చేసుకోవచ్చండి. తర్వాత శివచాలీస, అష్టోత్తర శతనామావళి, లింగాష్టకము, నాగేంద్రహారాయ స్తోత్రము ఇవన్నీ కూడా మనము శివుడికి ఈ రోజంతా కూడా మనము శివ ధ్యానంలో ఉండాలండి. ఓం నమ శివాయ అనే మంత్రము చదువుతూ మనం జపించుకుంటూ ఉండాలి శివరాత్రికి. తర్వాత సాయంత్రం పూజ కూడా చేసుకుంటామండి. ఇట్లాగే బిల్వపత్రాలతోటి స్వామివారికి పూజ చేసుకుంటే ఈ అభిషేకం అయిన తర్వాత నేను చక్కగా శివలింగాన్ని శుభ్రంగా కడిగి శుభ్రం చేసి చందనం రాసి దానికి కుంకుమ అలంకారం చేశానండి. అది మళ్ళీ అక్కడ పెట్టి అష్టోత్తర శతనామావళి పూజ కూడా చేసుకున్నాను. ఈ మొత్తం ఈ పూజ అయిన తర్వాతే నివేదన పెట్టుకున్నానండి. కొబ్బరికాయ కొట్టుకొని కొబ్బరికాయ పళ్ళు నివేదన పెట్టాను. ఇప్పుడు సాయంత్రము కందగడ్డలు ఉడకబెట్టి పెడతానండి. అది ఘట్టం పెట్టా కదండి, పానఘట్టం మీద శివలింగం పెట్టుకొని ధారాపాతంలో ఒక బిల్వపత్రం వేసి జలం పోసానండి. అది ఒక్కొక్క బొట్టు కూడా చక్కగా ఆ పరమేశ్వరుడి మీద పడుతోందండి. జలము ఒక్కొక్క డ్రాపు పడుతోంది శివలింగం మీద. అలా పడుతూ ఉన్నప్పుడు నేను అర్చన కూడా చేసుకున్నానండి. అష్టోత్తర శతనామావళి పూజ చేసుకున్నాను.
ఈ పూజ అంతా అయిపోయిన తర్వాతే నివేదన పెట్టుకుంటానండి స్వామివారికి. తర్వాత విజయవాడలో మా చెల్లెలు కూడా చేసుకుంది. అవి కూడా కొన్ని క్లిప్స్ పెట్టిందండి నాకు. మీరు కూడా చూస్తారని అవి కూడా షేర్ చేస్తున్నాను మీకు. అభిషేకంతో స్వామివారికి అర్చన చేసుకుందిట, అవి నాకు షేర్ చేసింది. అవే ఆ వీడియోనే మీకు పెడుతున్నానండి. ఇప్పుడు విజయవాడలో ఉంటుంది మా చెల్లెలు. ఆ పరమశివుణ్ణి ఎంత ధ్యానిస్తే అంత మనకి సంతోషంగా ఉంటుందండి. భజనలు కూడా చేసుకోవచ్చండి. మనకి జాగారం చేసుకునేటప్పుడు భజన కూడా పెట్టుకునే వాళ్ళం. తర్వాత మా ఊరికి దగ్గరగా ముత్తేశ్వర ఆలయం ఉందండి కిష్టారంలో. కృష్ణవరం అనే ఊరుంది మా ఊరికి దగ్గరగా. అక్కడ ముత్తేశ్వర ఆలయంలో ఇవాళ స్వామివారికి అభిషేకాలు అవన్నీ జరిగినాయి. రాత్రి 7 గంటలకి కళ్యాణం కూడా జరుగుతుందిటండి. అది మా వారు ఆ గుడిలో ఉన్నారు. ఆ గుడిలో ఉన్నారు. అందుకని నాకు నేను వెళ్ళలేకపోయినందుకు స్వామివారి దర్శనము నాకు ఈ విధంగా లభించిందండి. అవి కూడా చేసే అలంకారం, స్వామివారి అలంకారం, అమ్మవారి అలంకారం అవన్నీ కూడా నాకు వీడియో షేర్ చేశారు. రాత్రికైతే కళ్యాణం జరుగుతుందిట స్వామివారికి. 1000కి దగ్గరగా వచ్చానండి. 981లో ఉన్నాను. 1000 కావాలి. Please subscribe.